Hi to all, good morning. Welcome back to our channel Tanishq mom talks. అందరూ బాగున్నారా? అండ్ నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి వైఎంఆర్ కాలనీలో ఉన్న శ్రీ సత్యనారాయణ స్వామి టెంపుల్లో నిన్నటి రోజున అంటే ఆషాఢం ఆఖరి శుక్రవారం రోజున చాముండేశ్వరి అమ్మవారికి శాకంబరి అలంకారం అలాగే సాయంత్రం వడిబియ్యం కార్యక్రమం అయితే జరిగాయండి. చాలా బాగా జరిగిందండి ఈ పూజా కార్యక్రమం అంతా. అమ్మవారికి కుంకుమ పూజ, హోమం, కోలాటాలతో అమ్మవారికి సార ఊరేగింపు ఇవన్నీ కూడా చాలా బాగా జరిగాయి. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా చూడండి. అండ్ బ్లాగ్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.
కాశ్మీర త్రిపురేశ్వరి శ్రీవేణి విశ్వేశ్వరి శాంకరి సర్వ స్వర్గద్వార కవాడమానగరి కాశీపురాధీశ్వరి భిక్షాంతే కృపావలంబనగరి మాతాన్నపూర్ణేశ్వరి స్వాహ స్వాహ. ఓం ముహూర్త ముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు. ఓం చంచమే మయస్తమే ప్రియంతమే కామస్తమే కామస్తమే సోమరసస్తమే భద్రంగమే శ్రేయస్తమే వసస్తమే యశస్తమే భగస్తమే ద్రవిణంచమే యంతాచమే భర్తాచమే క్షేమస్తమే ధృతస్తమే విశ్వంచమే మహస్తమే సంవిచ్చమే గాత్రంచమే సౌస్తమే వృతోత్తమే శ్రీరంజమే లోకమరుదంచమే.
నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు తుష్టిరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. ఓం శరణాగతదీనార్థపరిత్రాణాయ సర్వశాస్త్రహరే దేవి నారాయణి నమోస్తుతే. జగదాంబ విశ్వపావని మాతకు. నక్షత్రం దేవమంత్రయో పెనుమాసాం విచక్షణ భవిదాసందహాతన తత్సమాంజరస్మయోగస్య గేతవః యస్తైవాజస్సా భవనాయ సర్వా సకృత్యగారణ సంవసానః అక్షర్తాదేవస్సవతే దదాతు. నక్షత్రహారతిం సమర్పయామి. బాహ్యా లక్ష్మీః ఉపైతు మాం దేవ సకల కీర్తిశ్చ మణినా సహ. ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తివృద్ధిం దధాతు మే. క్షత్పిపాసామలాం జ్యేష్ఠ మలక్ష్మీర్నాశయామ్యహ. అభూతిమసమృద్ధిం చ సర్వా నిర్లుత మే గృహాది. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరేషణేం ఈశ్వరీకం సర్వభూతానాం.
శ్రీ చాముండేశ్వరి పరదేవత ప్రీతికర వడిసేవ పూజనాఖ్యం ఆచరిష్యే నమో నమః. అందరూ అమ్మవారిని ఒకసారి మూడు సార్లు శ్రీమాత్రే నమః చెప్పాలి. చెప్పండి. ఓం శ్రీమాత్రే నమః. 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 అందరూ కూడా కళ్ళు మూసుకొని నిశ్చల ఉద్యోగ పరంపర అభివృద్ధి ద్వారా విశేష ధన కనక వస్తు వాహన భూగృహాది లభ్యత సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్యత సిద్ధ్యర్థం మమ సహ కుటుంబాది ఇష్టదేవత శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపస్య చాముండి దుర్గాయై నమః. ఇలా మంత్రాన్ని పదకొండు సార్లు అందరూ అలాగే చెప్పండి. ఓం ఐం హ్రీం క్లీం దుం దుర్గాయై నమః. ఓం ఐం హ్రీం క్లీం దుం దుర్గాయై నమః. ఓం ఐం హ్రీం క్లీం దుం దుర్గాయై నమః. ఓం ఐం.
సో చూసారు కదండి అమ్మవారి శాకంబరి అలంకారంలో ఎంత అందంగా ఉన్నారో. సో నాతో పాటు మీరందరూ కూడా అమ్మవారిని చూడాలని చెప్పేసి ఇవాళ వ్లాగ్ అయితే షేర్ చేశాను. సో వ్లాగ్ నచ్చి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం అస్సలు మర్చిపోకండి. సో ఇదండి ఇవాళ వ్లాగ్. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.